ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
ఈ 5వ వార్డు గ్రామ ప్రజలందరికీ, మన వెంకటగిరి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ముందుగా తెలియజేస్తున్నాను. ఆత్మీయులు, సహృదయులైన మన డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు అని చెప్పారు. ఆయన చాలా మంచి మనిషి. మీకు కూడా ఏ వైద్యం కూడా కావాలంటే చేస్తారు. నాకు కూడా ఆయనే ఇస్తా ఉన్నారు ప్రస్తుతం. నాకు ఈ మధ్య చేయి విరిగితే హాస్పిటల్కి రెండో రోజే వచ్చారు పరిగెత్తుకొని పాపం. ఆయన మందులే నేను వాడుతున్నాను. మీకు కూడా ఏ ఇబ్బంది వచ్చినా ఆయన సహకరిస్తారు, అది వేరే విషయం. ఈ ఎలక్షన్ టైం, ఈ ఎన్నికల వేడి సూర్యుని ప్రతాపం లాగా ఈ ఎన్నికల వేడి కూడా చాలా తీవ్రంగా ఉంది. వీళ్ళు వాళ్ళు చెప్పే మాటలు నమ్మకండి. అధికారం కోసం ఎన్ని మాటలన్నా చెప్తారు, అవన్నీ నిజం కాదు. జగనన్న మనకు ఎన్నో సహాయాలు చేస్తున్నారు. ఆయన బాటలో మనం పయనించి మనం ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన రామ్కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, గురుమూర్తి గారిని ఎంపీగా కూడా మనం గెలిపించుకోవాలి. ఇది సుదీర్ఘమైన ఉపన్యాసాలు ఇచ్చుకునే టైం కాదు. మీరందరూ కూడా ముందుకొచ్చి ముందుగా మనం ఎమ్మెల్యేగా చేసుకుంటాం. ఇక్కడ వారి దృష్టికి మీకు ఏ సమస్యలు వచ్చినా కూడా మీరు నాకు తెలియజేసిన ప్రతి సమస్యను కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళి మనం పరిష్కారం చేసుకుంటాం. గత ఎన్నికల్లో మీకు చాలా అన్యాయం జరిగిందన్న విషయం నాకు కూడా తెలుసు. ఏమి చేయలేని పరిస్థితిలో అప్పుడు స్థానిక పరిస్థితిలో ఉన్న ఎమ్మెల్యే గారు మనం సహకరించక పోవటం వల్ల ఇవన్నీ మనకి ఇబ్బందులు వచ్చాయి. ఇంకా అవన్నీ జరగవు. మీకు అందరికి కూడా సక్రమమైన మార్గంలో సదుపాయాలు, సౌకర్యాలు మీకు అందుతాయి. మీరు అభివృద్ధి పథంలో మీరు కూడా నడుస్తారని మేమందరం కూడా ఆయన వెంట ఉండి రామ్కుమార్ రెడ్డి గారితో నడిచి మన సమస్యలన్నీ తెలియజేసి పరిష్కరించుకుంటామని మీలో ప్రతి ఒక్కరికి నమస్కారం చేసి తెలియజేస్తా ఉన్నాను. మీరు నేను ఎంతో దూరం లేని నగర్లోనే ఉన్నాను కాబట్టి మీకు అందరికీ తెలిసిన ప్రాంతమే, మన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. మీరందరూ వచ్చి కూడా నాకు తెలియజేయండి. మనం సార్ దృష్టికి తీసుకెళ్ళి మనం ఈ సమస్యలు పరిష్కారం చేసుకుందాం. మీ అందరికీ మరోసారి ప్రతి ఒక్కరికి సవినయంగా నమస్కారం.